Hi friends, welcome to my channel ismart advita vlogs అండి. ఇదంతా కూడా దవలేశ్వరం బ్యారేజ్ అన్నమాట అండి. వాడపల్లి వెళ్ళే రూట్ అన్నమాట. రాజమండ్రి నుంచి వాడపల్లి వెళ్ళే రూటు ఇది. దవలేశ్వరం బ్యారేజ్ అన్నది ఇది రెండు బ్రిడ్జిల కింద ఉంటుంది అన్నమాట. మధ్యలో ఖాళీ వస్తుంది. అది కూడా మీకు షూట్ చేశాను, చూపిస్తాను. దవలేశ్వరం బ్యారేజీ అన్నది ఎప్పుడో కాటన్ దొరగారు కట్టారటండి. ఇది వాటర్ నాసిక్ వరకు వెళ్ళి గుర్రం మీద ఎక్కడ ఆగుతుంది అనేసి చూసి ఇక్కడ కడితే ఇక్కడ అయితే ఆపచ్చు అనేసి ఇక్కడ కట్టారటండి బ్రిడ్జి. దవలేశ్వరం బ్యారేజ్ అంటే చాలా పెద్ద ఫేమస్ అన్నమాట. నేను వెళుతూనే షూట్ చేశానండి. ఇది నేను చెప్పాను కదండి, గ్యాప్ వస్తుంది మధ్యలోనే అనేసి. ఇది రోడ్డు వస్తుందండి మధ్యలోని. అలా గోదావరిలో కూడా అలాగే గ్యాప్ ఉంటుంది అన్నమాట. అలా గ్యాప్ గ్యాప్గా ఉంటుంది కాబట్టి ఇక్కడ బ్యారేజ్ కడితే ఆగుతుంది అనేసి ఇలా కట్టారనేసి చెప్పారండి మా వారు. అంటే పూర్తిగా నాకు సరే తెలీదు. ఇది మళ్ళీ మీకు అంతా షూట్ చేశానండి నేను. మళ్ళీ బ్యారేజ్ ఎక్కుతామండి. దానికి దానికి మధ్యలో 2 కిలోమీటర్లు ఉండొచ్చండి గ్యాప్. మళ్ళీ ఇప్పుడు ఎక్కుతున్నాను చూడొచ్చు మీరు. దవలేశ్వరం నుంచి మనం ఈ బ్యారేజ్ ఎక్కితే అండి వాడపల్లి వెళ్ళడానికి బొబ్బర్లంక దగ్గర దిగుతాం అన్నమాట అండి. మళ్ళీ ఈ బ్యారేజ్ ఇంకా వాడపల్లి వెళ్ళి రూట్ అంతా కూడా తీసాను. అది ఇంకో పార్ట్లో పెడతాను, పెద్దదైపోద్దండి వీడియో, చూడడానికి కూడా ఇంట్రెస్ట్ ఉండదన్నమాట. ఇదంతా కూడా బ్యారేజ్ అండి, చాలా పెద్దదటండి ఇది. ఇప్పుడు మనం ఎక్కడ దిగుతామంటే అండి బొబ్బర్లంక దగ్గర దిగుతాం అన్నమాట. బొబ్బర్లంక ఊరు వరకు కూడా నేను షూట్ చేశాను. ఇది ఇక్కడ దిగామన్నమాట అండి. ఇది బొబ్బర్లంక ఊరు. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా రేపో ఎల్లుండి మళ్ళీ ఇంకో వీడియో పెడతాను. Bye friends.